చెప్పులు ఆ గుళ్ళోంచి దొప్పుకొచ్చుంటాడు.
ఆడవాళ్ళ చెప్పులండి. ఏంటి?
అదేనే, మేము గుడికి వెళ్ళాము, భక్తి పారవేశంతో మైమర్చిపోయి ఈ చెప్పులు వేసుకొచ్చాడు.
సైజ్ ఇది కాదే.
సైజ్ ఇది కాదని మనకు తెలిసే, కానీ కాళ్ళకి తెలియదు కదా. నువ్వు పదవా బాబు.
ఈ మల్లెపూలు ఏంటండి?
గోయిందా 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 స్వామి ఇక్కడ వెంకటరమణ గోయిందా గోయిందా. ఆ స్వామి కేసిన మాల జారి కింద పడింది.
ఫోటో అక్కడుంది, పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయి ఏంటండి?
ఇక్కడ పడ్డాయా? ఆ మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సయ్యని వేసేసింది. ఏ వస్తువు ఎక్కడ ఉండలేదు. మొన్న మధ్య ఇక్కడ వేసిన చోప అక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీకు?
ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఏంటండి?
ఏంటే నువ్వు ఇలా టక్ టక్కున క్వశ్చన్లు అడిగితే సమాధానం ఎలా చెప్పాలి? ఇదేమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి? ఆలోచించుకొని. స్వామి ఐడియా వచ్చేసిందే, వచ్చేసింది.
ఐడియా వచ్చిందా?
ఏం లేదే, మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు.
ఓహో,
అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోతుంది. అన్ని డౌట్లే నీకు. వేరే ముద్ర అతను వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చా?
అదేనే, ట్రైన్ టైం అవుతుంది కదా. ఎప్పుడు మన గురించి ట్రైన్లు వెయిట్ చేయు, ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి.
ఏంటండి చెయ్యాలి వణుకుతుంది?
అది ఫ్రిడ్జ్ తలుపు తీసుంది, దాంట్లోంచి గాలి వచ్చేస్తుంది, చలికి చేయడానికి అవుతుంది.
తలుపు కొట్టిన సౌండ్ వస్తుందేంటి?
అది తలుపు కొట్టిన సౌండ్ కాదు, వేలిముద్ర సౌండ్.
ఓ, ఈ కొత్త పిట్ట కోసం ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. ఏ కంపెనీ?
సిరి కంపెనీ, మావారే నడిపేది.
కొత్తగా పెట్టారా? చూడ్డానికి మంచివాళ్లా ఉన్నాడే.
అవును,
అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను. చెప్పులు, పువ్వులు, హ్యాండ్ బ్యాగ్ అన్నిటినీ కవర్ చేశారు. ఇప్పుడేం చెప్తారు?
ఏం చెప్తా?
ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా? బెల్లు కొట్టేనా లేటుగా వచ్చింది దీనికోసమేనా? ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు?
అది కాదే,
ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను, అంతలోనే మోసం చేస్తారా?
అది అది
ఎంతకాలంగా జరుగుతుంది ఇది?
అనయా అనయా, ఇది ఉట్టి కవరే, ఇందులో డీడీ ఏది? వదిలేంటి ఇలా ఉంది? ఈ అమ్మాయి ఎవరు?
అదే నేను అడుగుతున్నాను, ఇదెవరు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
వీడే వీడే దీని అంతటికి కారణం.
వీడే కాదు, డీడీ.
డీడీ డాడీ అని అబద్ధాలు ఆడుకో.
నిజంగా ఇందులో డీడీ లేదన్నయ్య.
అరే రెడ్ హ్యాండ్ అడిగి దొరికిపోతే అందరూ ఇలాగ బుకాయిస్తారు. అసలు మీ వదినతో ఎప్పుడన్నా ఒక అబద్ధం చెప్పానా? ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందో. అసలు ఈ విషయం వదిన దగ్గర దాచొద్దు దాచొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను నీకు.
ఏ విషయం?
అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం.
ఆ అది వదిన ఏంటంటే అది
సుబ్బు,
ఎంత రాద్దంతో జరిగిందో చూసావా? దేవతలాంటి నా సంధ్య, ఎవరిని పొల్లెత్తు మాట నా సంధ్య, ఎప్పుడూ కళకళలాడుతూ ఉండే నా సంధ్య, నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య, నాకు నీ భార్యకి చిచి చిచి వదిన్ని తల దించుకునేలా చేసావు కదరా. అవును కదే?
కాదు,
అడుగు నాలుగు దులిపాయి. వదిని కాళ్ళ మీద పడు, క్షమించమని కోరుకో.
వదిన అసలు ఈ అమ్మాయి ఎవరో?
నోర్మోయ్.
అబ్బా, మీ గొడవ కొంచెం ఆపి నా డబ్బులు నాకు ఇవ్వండి, వెళ్ళాలి.
అరే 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 చూసావటే బంగారం, వాళ్ళ ఆయన శాలరీ లేట్ అయిందని తనే డైరెక్ట్ గా అడుగుతాంది. ఎంత కోఆపరేషనో. ఒకళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటా ఉంటారు. చూడమ్మా, నీ పద్ధతి నాకు బాగా నచ్చింది, కీప్ it up. ఒరే, నీకు అసలు బుద్ధి ఉందా? కొత్తగా పెళ్ళైన పెళ్ళాన్ని ఎవరన్నా ఒంటరిగా షాపింగ్ పంపించుకుంటారా?
అసలు నాకు పెళ్ళెప్పుడు జరిగింది?
ఇప్పుడే.
ఇప్పుడా?
అదే ఇప్పుడంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో
ఎక్కడ జరిగింది?
ఎక్కడ జరిగింది?
తిరుపతిలో జరిగిందని చెప్పు. అది కూడా నేనే చెప్పావాలి నీకు.
నేను నమ్మను. పెళ్ళైతే తాళి పుట్టేది
ఎలా ఉంటుంది? ఆ అమ్మాయి క్రిస్టియన్, వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చికెళ్ళి.
ఉంగరాలు మార్చుకున్నారు.
యా
మరి ఉంగరవేది?
అవునేది. ఏ నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిదీ హుండీలో వేయద్దని నువ్వు నువ్వు నన్ను చంపేస్తున్నావే.
అమ్మో, నాకు తల నొప్పిగా ఉందండి.
రాదా మరి, నువ్వు ఇక్కడ ఎక్కువసేపు ఉన్నావు అనుకో అందరికీ తలనొప్పులు వస్తాయి. ట్రైన్కి టైం అవుతుందని చెప్పాను కదే. ఇదిగో వేలు ముద్రలు తీసుకెళ్ళి పదా.
నిన్ను
వాటి సంగతి వచ్చిన తర్వాత చూద్దాను కదా. పదవే, ట్రైన్ టైం అవుతుందిరా.
ఏమండి, ఇదంతా నిజమేనంటారా?
అబ్బా నీ మీద ఒట్టే, నేను చెప్పింది నిజమే, నమ్మవే. ఒట్టు తీసి గట్టు మీద పెట్టాను.
అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేమోనండి, సారీ అండి.
పోన్లేవే, అనుమానం అనేది ఆడనుకుండేది, అది నీ తప్పు కాదు, అనుమానం తప్పు. ట్రైన్ టైం అవుతుంది, బయలుదేరు. డ్రైవర్ కార్ తీసురా.
వస్తానండి.
ఆవిడంటే ఫ్రీగా వెళ్ళిపోయింది.
సుబ్బు.
వద్దనయ్య, మీ గురించి చాలా ఊహించుకున్నాను. అసలు మీరు ఛ! అసలు అసలు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను. చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నా రాజీతో ఒక్క అబద్ధం కూడా ఆడినని ఒట్టేసి చెప్పాను. చూడనే, ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారని కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు. అలాంటి నన్ను రాజీ లాంటి ఒక గొప్పింటి అమ్మాయి ప్రేమించింది, నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు ఈ విషయం తనకు తెలిస్తే నా రాజీ నాకు దక్కదేమో అని భయంగా ఉందనే.
సుబ్బు, లైఫ్లో ఒకేసారి టెంప్ట్ అయ్యాను. అది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలిసింది. రేయ్, సంధ్యని నేను ఎంతో ప్రేమిస్తున్నాను, అలాగే తను కూడా. తను ఎంత సెన్సిటివ్ నీకు తెలుసు కదా. ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందోనన్న భయంతో అబద్ధం ఆడేశాను.
నా భార్య మీద ఒట్టేసి చెప్తున్నాను, నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది. ఇది నా ప్రామిసే కాదు, అన్నగా నా బాధ్యత కూడా. ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు. ప్లీజ్ సుబ్బు, నువ్వేం వరి అవ్వకు.
అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు? మీ రేంజ్కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా.
ఏంటే ఎఫ్టీవీ చూడాలా? నే విన్నది నిజమా నువ్వు చెప్పింది కలా?
మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా. పైగా ఎఫ్టీవీ చూస్తే మీ యాడ్ ఫీల్డ్కి ఉపయోగం కూడా.
నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్గా ఎఫ్టీవీనే కదే. ఏంటే ఇది?
ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్లో బెస్ట్ కపుల్ ఎన్నుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా.
ఈ ఇయర్ కూడా చేద్దాం, దాంట్లో డౌటే ఉంది.
అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను. Number one Bhaskar Rao Eswari,
Very good, made for each other,
number two Venkataratnam Padmavathi, Number three
born to love అన్నట్టుంటారు. మన ఇద్దరునా?
కాదు, దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు.
Super choice. వద్దు, bad bad choice, bad choice. అమ్మో, ఏ అంటావేంటి?
ఏ
వాళ్ళకి ఈ మధ్యనే కదా కొత్తగా పెళ్ళైంది. వాళ్ళు మంచి కప్పులు అవునా కదా తెలియాలి కదా.
టెస్ట్ పెడితేనే కదా తెలిసేది.
ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ టైం చూద్దాం.
అతను మీ తమ్ముడు లాంటివాడు. అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు?
ఇందులో చాలా చిక్కుందే.
ఏంటండి అది?
వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు.
ఓ,
ఇలా పబ్లిక్ గా తిలోత్తమకి సుబ్బుకి పెళ్ళైందని తెలిస్తే వాడు బేరమంటాడు, ఆ పిల్లకి బేరాలు పోతాయి.
బేరాలు పోవడం ఏంటి?
అలా అనేసానండి. అదే బేర బేరమని ఏడుపులు పోద్దని.
ఓహో, ఎందుకండి ఏడవడం? అందరికీ వాళ్ళిద్దరు భార్యాభర్తలని తెలిస్తే అది వాళ్ళ గౌరవమే కదా.
అబ్బా, ఇదిగో సుబ్బు దానికి ఒప్పుకోడు.
చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు.
నేను అయ్యానుగా.
దేనికి?
దేనికేంటి, ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పనని ఒట్టేశాను.
ఒట్టు తీసి గట్టును పెట్టండి.
గట్టుని పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తుండనా?
ఇప్పుడు మీరెళ్ళి చెప్తారా లేదా?
నేను చెప్పనే.
అయితే నేనే వెళ్తాను.
వదిలే, నేనే చెప్తాను. నేను వెళ్తానని చెప్పాను కదా. ఇప్పుడు సుబ్బుగాడిని హెల్ప్ అడగాలి.
హెల్పా? ఎంత మాట అన్నావనయ్య. అసలు అసలు నా బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా? వి గ్రూప్.
అదేం గ్రూపు?
వివేక్ గ్రూప్ అంటే మీది. చెప్పనయ్యా, నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టిస్తాను, అరిగేదాకా వాడనయ్యా. నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను, దాహం తీరేదాకా తాగనయ్యా. హెల్ప్ అంట హెల్ప్, ఆర్డర్లు వేయాలనయ్యా. నేను నీ బంటుని, ప్రాణాలు ఇస్తానన్నయ్యా.
తమ్ముడు
అన్యా అడుగనయ్యా.
నువ్వు నువ్వు
నేను ఆ నేను
ఒక్కరోజు
ఒక్కరోజు
తిలోత్తమకి భర్తగా నటించాలి. ఏంటి? సుబ్బు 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 సుబ్బు.
సుబ్బు, సుబ్బు,
ఎవరు మీరు?
అదేంటి? నేను సుబ్బు.
మీకు నాకు రిలేషన్ ఏంటి?
అదేంటది, చర్మంతో చెప్పులు కుట్టించేస్తానన్నావు, బ్లడ్ అన్నావు, రెడ్ అన్నావు, బిస్లరీ బాటిల్ అన్నావు.
అంటామండి అంటే నమ్మడమేనా? అలా ఎవడైనా ఇస్తాడా? అసలు కుదురుతా?
అసలేం జరిగిందో నేను చెప్పేది విను.
నాకేం వినపట్టం లేదు. ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చినంత మాత్రాన ఆడమన్నట్టు ఆడాలా?
నువ్వు కోపడంలో తప్పులేదు సుబ్బు, నేను చెప్పేది కొంచెం విను.
ఏంటి వినేది? ఏంటండి వినేది?
ఏమి లేదు, ప్రతి సంవత్సరం మన ఆఫీస్లో బెస్ట్ కపుల్కి ప్రైజ్ ఇస్తున్నాం కదా, ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది.
నా అదే పని కాదు
సుబ్బు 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 సుబ్బు, మీ వదిన సంగతి నీకు తెలుసు కదా, చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది.
కదా. ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా. ఎన్నిసార్లు అండి తప్పు మీద తప్పు చేస్తారు నాతో. చిచి, అవ్వలేదు, కంటిన్యూ అవుతోంది.
అయిపోయింది అది అయిపోయింది కదా.
ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు
నీ లవర్ నేను మేనేజ్ చేస్తాను.
వద్దు. నాకు నువ్వొద్దు, నీ ఉద్యోగం వద్దు, నీ బోడి జీతం వద్దు. నాకు నా లవ్వరే కావాలి. వస్తా.
సుబ్బు సుబ్బు, నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది. నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా. సరే, ఎవరు ఎలా పోతే నీకేంటి? పిలు.